నేటి తరమంతా సోమరిపోతులందరూ దాన్ని పాటించాలా? పొద్దున్న లేచి తీరిగ్గా టిఫిన్లు తయారైపోయినప్పుడు లేచి ఇట్లా అందరు తింటున్నారు కదా అని చెప్పేసి మొహం కడుక్కోకుండా తినాలా? ఏంది నువ్వు చెప్పే మాదిరి? అది ఉపయోగపడే మాట ఏమనుంటే చెప్పు. ప్రభుకు స్తోత్రం, అందరికి వందనాలు. ఒకటి, ఇది నిద్రపోయే కాలం కాదు, ఇది తెగ తినే కాలం కాదు, ఉపవాసములు ఉండే కాలం. మూడో మాట విజ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 6వ వచనములో, కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 6వ వచనంలో, కావున నీ దర్శన కాలమందు భక్తి గలవారు ప్రార్థనలు చేస్తారు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఈలాగున మేల్కొవగలిగిన ప్రజలుంటే, ఉపవాసములతో జాగరణములతో ప్రభువును సేవించేవారుంటే, నిశ్చయంగా చెప్తున్న మూడవది, వారిని దేవుడు దర్శించే కాలం. వారి సంఘాలని, వారి కుటుంబాలని, వారి సేవలు, వ్యక్తిగత ప్రార్థన జీవితాలని, ఒంటరిగా గదిలో చేసే పోరాటములను దేవుడు దర్శించే కాలం. దేవుడు ఎప్పుడు దర్శిస్తాడు? ఎవరిని దర్శిస్తాడు? ఆ రీతిగా ప్రార్థనలు ఉంటే, ఉపవాసాలు ఉంటే, జాగరణలు ఉంటే ప్రభు దర్శించడా? మరి దాటిపోతాడా దేవుడు వారిని? మీకు ఒక మంచి సందర్భం జ్ఞాపకం చేస్తాను. రూతు గ్రంథంలో 1వ అధ్యాయం 6వ వచనములో, తన ప్రజలకు ఆహారం ఇచ్చుటకు దేవుడు వారిని దర్శించెనని మోయాబులో సర్వనాశనం అయిపోయి సర్వమును కోల్పోయి దుస్థితిలో దీనస్థితిలో ఉన్న ఆ బిడ్డలకు సమాచారం అందింది. నేను అంటున్నాను, దేవుడు బెత్లెహేమును మరలా దర్శించాడు. అయ్యో, దేవుడు దర్శించే ప్రాంతంలో లేకపోతేమే దేవుని శాపం, దేవుని కోపం, దేవుని తీర్పు, దేవుడు విసిరేసే చెప్పు ఎక్కడ పడుతుందో ఆ మోయాబులో ఉంటిమే. అందుకే కదా సర్వము కోల్పోయాం, సర్వనాశనం అయిపోయాం, వైధవ్యంతో మిగిలిపోయాం, రిక్తులమైపోయాం, మరణం ఏలుబడి చేసింది. మళ్ళీ వెళ్ళిపోదాం అని బయలుదేరుతున్నారు. నేను చెప్పే సలహా ఏంటంటే, ఇవ్వాల కాకపోతే రేపైనా దేవుడు బెత్లెహేమును దర్శిస్తాడు, కానీ మోయాబును కాదు. నువ్వు సంఘాన్ని వదిలిపెడితే, సహవాసాన్ని వదిలిపెడితే, పాస్టర్ గారి మీద కోపం వచ్చో, ఏ పనికి మళ్ళీ మాటను బట్టో, ఎవరు తప్పుడు సలహాని బట్టో, ఎక్కడ భ్రమపరచబడో, సంఘానికి దూరం అయితే, సహవాసానికి దూరం అయితే, దైవ జనుడు లేని స్థితి నీదైతే, నీకు అది మంచిది కాదు. ఇవ్వాల కాకపోతే రేపైనా దేవుడు దర్శించేది బెత్లెహేముని, సంఘాన్ని, రొట్టెలుని, సహవాసాన్ని. కాస్త కరువు వస్తే, కాస్త కష్టం వస్తే ఎక్కడికో పరిగెడతావా? విచిత్రం చెప్పనా మీకు నేను? అమ్మో ఇక్కడ ఉంటే చనిపోతాం, అక్కడికి వెళ్తే బతుకుతామని అక్కడికి వెళ్ళి చచ్చిపోయారు. చచ్చినా పర్లేదని అక్కడే ఉన్నవాళ్ళు ఎవడు చావలేదు. There was no death records at Bethlehem. Everybody was safe. And the Lord visited them again, gave the wonderful food and all. ఈ రోజున మీకు జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు నిన్ను దర్శించే కాలం.
దేవుడు దర్శించే కాలంలో ఏం జరుగుతుంది తెలుసా? ప్రజలకు సమృద్ధిగా ఆహారం ఉంటుందంట. సమృద్ధి అయిన వాక్యము దొరుకుతున్న వేళ, మునుపెన్నడు విననంత అద్భుత సమృద్ధి వాక్యము దొరుకుతున్న వేళ మీకు అర్థం అవ్వాలి, ఓహో దేవుడు దర్శిస్తున్నాడు అన్నమాట. లూకా సువార్త 7లో 11-16 వచనాల మధ్య నాయను విధవరాలి కుమారుని యేసు బతికించిన తర్వాత, ఆ తల్లికి అప్పగించిన తర్వాత ఊరి వారందరూ ఏమన్నారని చెప్పాడు? 15-16 వచనాలు, దేవుడు తన ప్రజలకు దర్శనం అనుగ్రహించినాడని వారు దేవుని మహిమపరిచిరని రాశాడు. అక్కడ దర్శనం అనుగ్రహించిన ఎట్లా గుర్తుపట్టాలి? సమృద్ధి అయిన ఆహారము. రెండవది, ప్రజల పాపాలు క్షమించబడుతున్నాయి, తల్లుల కన్నీరు తుడవబడుతుంది, మరణములోకి వెళ్ళిపోతున్న యవ్వన తరము తిరిగి లేపబడుతుంది. I repeat, restoration of the young generation is a clear sign of God's visitation to particular land. దేవునికి మహిమ కలుగును గాక. చల్లారిపోయినా, కోల్పోయినా, చనిపోతున్న ఆధ్యాత్మిక మరణపుటంచులో దిగజారిపోతున్న క్రైస్తవ యువతను దేవుడు బ్రతికిస్తూ వారి ద్వారా మహిమ పొందుతున్నాడే. ఆనాటికి నీచమైన పాపాలతో ఘోరమైన పరిస్థితుల్లో ప్రపంచం సర్వనాశనం అయిపోతుంటే మంచి నిండు యవన ప్రాయంలో ఉండి పాపాన్ని అసహించుకుంటూ పాపంలో పడిపోకుండా దేవుని కోసం, దేవుని రాజ్యం కోసం బ్రతకాలని చాలామంది యవనస్తులు వేస్తున్నారే. దాన్ని బట్టి నాకేమర్థం అవుతుంది తెలుసా? దేవుడు మన దేశాన్ని దర్శిస్తున్నాడు. ఏదైనా సొంతంగా ఏర్పరచుకునే భావన కాదు, వాక్యానుసారంగా. దేవుడు ఒక ప్రాంతాన్ని దర్శిస్తే ఏమవుతుంది? అక్కడ సమృద్ధిగా వాక్యం దొరుకుద్ది, కరువు తీరా పంట దొరుకుద్ది. దేవుడు ఒక ప్రాంతాన్ని దర్శిస్తే ఏమవుతుంది? పాపక్షమాపణలు జరుగుతుంటాయి, అద్భుతాలు జరుగుతుంటాయి, యవనులు చనిపోయిన వారు నాశనమైపోయి పతనమైపోయి తిరిగి లేపబడుతుంటారు. దేవుడు దర్శిస్తున్నటువంటి మాట. ప్రియులారా, నేను దేవుని మాటను బట్టి మీకు మనవి చేస్తున్నాను. నువ్వు నిద్ర మేల్కొనే కాలమును గుర్తుపట్టగలిగితే, ఇది ఉపవాసములుండే కాలమని గమనించి భక్తి సాధన స్టార్ట్ చేస్తే, దేవుడు దర్శిస్తున్న కాలముగా గుర్తుపట్టి ఏం చేస్తారట? 32వ కీర్తన 6వ వచనం చెప్తుంది, దర్శన కాలములో ప్రార్థనలు చేస్తారు, ప్రార్థనలు చేస్తారు. ఎక్కువ ప్రార్థనలు చేయాలి, ఎక్కువ ప్రార్థనలు చేయాలి, ఎక్కువ ప్రార్థనలు చేయాలి. టైం వేస్ట్ చేసుకోవద్దు, వ్యర్థమైన మాటల్లో ఉండొద్దు. వ్యాఖ్యానాల కన్నా వాక్యాన్ని ఎక్కువ ప్రేమించండి, వాక్యాన్ని ఎక్కువ చదవండి. అబద్ధ బోధల్లో, అబద్ధ బోధకులలో పడిపోయే ప్రమాదం ఎక్కువ ఎవరికి ఉంటుంది? వాక్యం సరిగా చదవని వారికే కదా. రోజు మంచిగా వాక్యం చదువుకుంటే మోసపోయే ప్రమాదం ఏమున్నది? ఈ దైవజనుడు అలా చెప్పాడు, ఆ దైవజనుడు అలా చెప్పాడు, అసలు వాక్యం ఏం చెబుతుంది నాన్న? దర్శన కాలం అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎక్కువ ప్రార్థనలు ఉండాలి.
లూకా సువార్తలో మనం చూడగలిగితే 19వ అధ్యాయం 43వ వచనంలో, నేను దర్శించిన కాలమును నీవు ఎరుగకుంటివి గనుక లోకమంతటి మీదికి రాబోతున్నా, లేకపోతే నిన్ను మనుషుల చేతికి శత్రు చేతి అప్పగిస్తాను, నువ్వు భయంకరంగా శిక్షించబడతావు. ఆ పనిష్మెంట్కి, యెరూషలేముకి ఆ పనిష్మెంట్కి కారణం ఏంటంటే నేను నిన్ను దర్శించిన కాలమును ఎరుగుకుంటివి గనుక. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, దేవుడు దేశాలను దర్శిస్తున్నాడు, మన దేశాన్ని దర్శిస్తున్నాడు, మన రాష్ట్రాన్ని దర్శిస్తున్నాడు, మన పట్టణాన్ని దర్శిస్తున్నాడు. అనేక మంది పాపములో, శాపములో, భయంకరమైన వ్యభిచారములో పడిపోతున్న దినాలలో యవన తరమును దేవుడు లేపుకొనుచున్నాడు. సమృద్ధిగా మును పెనడు లేనంత విస్తారముగా వాక్యపు ఆహారము సంఘాలకు అనుగ్రహించబడుతుంది. ఇది దేవుడు దర్శిస్తున్న కాలం అని అర్థమైంది కదా. ఎక్కువ ప్రార్థనలో ఉండండి, ఎక్కువ ప్రార్థనలో ఉండండి. నాలుగో మాట ఎస్తేరు గ్రంథము, దేవునికి స్తోత్రం. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయం 20వ వచనములో ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ యందు ఉన్న కాలములో అంటూ మాట్లాడతాడు. ఎస్తేరు మొర్దెకై యొక్క పోషణ యందు ఉన్న కాలములో అంటే ప్రతి విశ్వాసికి తన ఆత్మీయ తండ్రుల వద్ద ఒక పోషణ కాలం అంటూ ఉంటుంది, ఒక పోషణ కాలం అంటూ ఉంటుంది. ఆ కాలములో కుదురుగా ఉంటే, శ్రద్ధగా ఉంటే, చక్కగా బలమైన ఆహారం తీసుకుంటే నువ్వు శోధన కాలంలో, రాబో కాలంలో దేవుని కొరకు నిలబడటానికి సరిపడే శక్తి నీకు వస్తుంది. ఏం చెప్పాలి, ఏం చెప్పకూడదు, ఎట్లుండాలి, ఎవరికి అప్పగించుకోవాలి, తన పోషణ కాలములో ఇవన్నీ భక్తిగా ఆమెకి దట్టించాడు మొర్దెకై. తన ఆత్మీయ కుమార్తెగా స్వీకరించాడు. ఈరోజు సంఘ కాపురులు చేసే పని అదే కదా. పురుషులైన, స్త్రీలైన, పెద్దలైన, చిన్నలైన దేవుడు తమ చేతికి అనుగ్రహించిన వారిని తమ బిడ్డలుగా స్వీకరించి తమ వద్ద ఉన్న కాలాన్ని పోషణ కాలముగా గుర్తుబట్టి వారికి బలమైన ఆహారముతో, మేతతో వారిని మేపుతూ ఉంటాడు సంఘ కాపరి సంఘ బిడ్డల్ని. అసలు నీకు సంఘ కాపరి లేకపోతే, అసలు నువ్వు సంఘానికే వెళ్ళకపోతే, అయ్యో నువ్వు పోషించబడేది ఎలా? నీ అంత నీవే పోషించబట్ట సాధారణంగా సింపుల్గా సాధ్యమయ్యే పనేనా? దాన్ని అంత సులభంగా తీసుకొనిచున్నావా? దేవుని వాక్యాన్ని మీరు గమనించమని మనవి చేస్తున్నాను. ఆలోచించండి ప్రియులారా, ఆలోచించండి. ఇదిగో దేవుని వాక్యం మిమ్మల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నది. ప్రభువును దర్శించిన కాలమును గుర్తుపట్టు. ఇది పోషణ కాలం. బిడ్డ, నీ పేరు ఇది కాదు, ఇది చెప్పని చెప్పాడు. నువ్వు ఎవరికి అప్పగించుకోవాలో చెప్పాడు, ఎట్లుండాలో చెప్పాడు.
తనను గమనించుకుంటూ వచ్చాడు. ఈ రోజున సంఘ కాపరులు చేస్తున్న సేవలను అర్థం చేసుకోండి. మన తల్లి మన తండ్రి ఎలాగైతే చిన్నప్పుడు అన్నం తినమని మారం చేస్తే కోప్పడతారో, బతిమలాడతారో, ఎత్తుకొని తినిపిస్తారో, చివరికి గద్దించి హెచ్చరిక చేస్తారో, ఏదో విధంగా నువ్వు వాక్యాన్ని వినాలని, వాక్యానికి లోబడాలని, వాక్యపు అనుభవంలోకి రావాలని సంఘ కాపరులు నానా విధంగా ప్రయాసపడుతుంటారు. విశేషముగా వాక్యమందు ప్రయాసపడుతున్నారని తిమోతికి పౌలయ్య గారు తెలియచేస్తూ వచ్చారు. కాబట్టి ప్రియులారా, మీరు సంఘ కాపరుల పోషణ కాలంలో ఉండండి. దేవుడు ఒక కాలం ఇచ్చాడు మీకు. ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. సంఘానికి దూరం అవ్వకండి, సహవాసానికి దూరం అవ్వకండి, పోషింపబడండి, వాక్యాలు నేర్చుకోండి, బలపడండి, ఎదగండి. ఈ పోషణ కాలమే రేపటి భవిష్యత్తుకు నీకు చాలా అత్యవసరమని అర్థం చేసుకొని సంఘంలో ఏ కూడికను, ఏ సహవాస అనుభవాన్ని కోల్పోవద్దని, ఇది పోషణ కాలమని ఎంత వాక్యం చదివితే, ఎంత ధ్యానిస్తే, ఎంత నేర్చుకుంటే, ఎంత అభ్యసిస్తే అంత ప్రయోజనకరమని నేటి క్రైస్తవ సంఘం గుర్తుపట్టాలి. ఇది నిద్ర మేల్కొనే కాలం, ఇది ఉపవాసాలు ఉండే కాలం, ఇది ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపే కాలం, బలమైన వాక్యము చేత పోషించబడే కాలమని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక ఐదవది ఒక మంచి విచిత్రమైన మాట మీకు జ్ఞాపకం చేస్తాను. పరమగీతాలు 2:12లో మన దేశములో పావుర స్వరము వినబడుచున్నది అని మొదలుపెట్టి అక్కడ ఒక చక్కని మాట అన్నారు, పక్షులు కోలాహలము చేయుచున్న కాలం. ఆమేన్. ఏం కాలమట? పక్షులు కోలాహలము చేయుచున్న కాలం వచ్చెను. ఏం కాలం ఇది? చిన్న చిన్న పక్షులన్నీ కూడా కోలాహలంగా ఉన్నాయట. సంతోషంగా, ఆనందంగా తారాడుచు, ఎగురుచు, చక్కగా కిలకిల రావాలు చేస్తున్నాయట. ఏమిటో ఆ విశేషం అని అడుగుతారా? ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనములో వష్టి తొలగించబడింది, ఆమెకు బదులుగా ఆమె కంటే యోగ్యురాలైనటువంటి భార్య, దేని యందు రాజుకు ఇష్టము కలుగునో ఆ ఎంపిక చేయబడిన వ్యక్తి రావాలి అనే పిలుపునివ్వగా ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనములో 127 సంస్థానములలో ఉన్న కన్యకలందరినీ కూడా ఆసక్తి గల వారిని షూషను కోటకి సమకూరుస్తున్నారు. 127 సంస్థానములో ప్రతి ఇంట్లో కదలికే, ఆడబిడ్డ ఇంట్లో ఉన్న సంభ్రమే, ప్రతి వాహనము, ప్రతి ఆటో, ప్రతి రిక్షా, ప్రతి కారు, ప్రతి రథం, అన్ని ఆల్ రోడ్స్ లీడ్స్ రోమ్ అన్నట్టు ప్రతి వాహనం షూషను కోటకి. ఏందిరా అడావుడు, ఎటు పోతున్నారా మీరు అందరంటే, రాజుగారు స్వయంవరం ప్రకటించారట. రాజుగారు ఎదురు నిలబడితే తనకి ఇష్టమైన బిడ్డనే రాణిగా చేసేస్తారంటే, ఏమో ఆగర్భ దరిద్రము, నిష్ట దరిద్రము, నిరుపేదలము, తిండికి సరిగా లేని వాళ్ళము, ఒకవేళ దేవుని చిత్తమైతే, దేవుని కృప ఉంటే నా బిడ్డే రాని అవ్వచ్చుగా, ఏమో వెళ్దాం పదా. అందరూ పరుగులెత్తుకునే చేస్తున్నారు.
127 సంస్థానములలో అందరూ షూషను కోటకే పరుగులెడుతున్నారు. ఏమిటంటారు దీన్ని? ఆయా దేశములు, ఆయా ప్రాంతములు, ఆయా ప్రదేశముల నుండి అందరూ దేవుని సంఘమనబడుచున్న కోటలోనికి పరుగులెత్తుకొచ్చుచున్నారు. స్వస్థతల కోసం కాదు, అద్భుతాల కోసం కాదు, డబ్బుల కోసం కాదు, పెళ్లి కుమార్తెగా మారడానికి, ఎత్తబడే సంఘంగా తయారవడానికి, రాజు ముందు నిలబడటానికి ఆయా ప్రాంతముల నుండి ప్రజలు వచ్చేస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలామంది అంటున్నారు, ఏమైనా ప్రలోభ పెట్టారేమో, ఏమైనా ఆశలు కల్పించారేమో, ఏమైనా దానములు చేయించున్నారేమో, కేవలం అన్నం పెట్టి లాగేశారేమో ఇలా భావిస్తున్నారు. అసలు సీక్రెట్ అది కాదండి. ఒకవేళ ఈ కోటలకు వస్తే, ఈ పెంపకంలో ఉంటే, ఈ నడిపింపులో ఉంటే దేవునికి స్తోత్రం, నేనే రాణి అవ్వచ్చును కదా అనే ఆశతో పరలోకపు ప్రభుని పక్క నిలబడే ఒక కోరికతో ప్రజలు తరలి వచ్చుతున్నారు. పిట్టలు కోలాహలం చేయటం అంటే ఏంటో తెలిసిన, కన్యకల హడావుడి ఏంటో తెలిసిన, కులము, మతము, జాతి, దేశము, భాష వ్యత్యాసం లేకుండా జీవము గల దేవుని సంఘం నబడుచున్న కోటలోనికి ప్రజలు తండోపతండములకు వచ్చుచున్నారు. ఇది అద్భుతమైన కార్యమని జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యానికి అనుమతులు లేని కాలంలో, అనుమతులు లేని దేశాలలో కూడా ద్వారాలు తెరవబడుతున్నాయి. వాళ్ళు ప్రవాహంగా దేవుని మందిరానికి వస్తున్నారు. నిన్న మొన్నటి కూడా మేము చూస్తున్నాం, నైజీరియాలో క్రైస్తవులు ఊచకోత కోయబడుతున్నారు, వేలకు వేలు చంపబడుతున్నారు. పాస్టర్లు ఇక మేము భూస్థాపన చేయలేకపోతున్నామని ఏడుస్తున్నారు. ఇంత ఘోరం జరుగుతుంటే, ఇన్ని వేల మందిని చంపబడుతుంటే, కేవలం క్రీస్తును నమ్మినందుకే విశ్వాసాన్ని బట్టి చంపబడుతుంటే, కనీసం మిగతా వాళ్ళని భయపడిపోయి మాకొద్దురా బాబు ఈ దేవుడు, మాకొద్దురా బాబు యేసని దండం పెట్టాలిగా. ఇన్ని వేల మంది చచ్చిపోతున్నా ఏడుస్తున్నారు తమ వారి విషయంలో, శ్రమను బట్టి దుఃఖపడుతున్నారు. కానీ తమ దగ్గరకు వస్తే మా ప్రాణాలు కూడా తీసుకోండి, కానీ మేము ప్రభువుని విడిచిపెట్టమంటున్నారు. ప్రపంచమంతా ఈ సమాచారాన్ని మీరు గుర్తించాలి. అందరిలో ఒకటే కోలాహలం, ఒకటే ఉరుకు పరుగు, పెళ్లి కుమార్తె సంఘంగా మారిపోవాలి. అన్ని ప్రాంతముల్లో ప్రభు దగ్గరికి పరిగెత్తుకొచ్చేస్తున్నారు. ప్రియులారా, ఇంకా నిర్లక్ష్యం చేస్తున్నారేమో, రండి, ప్రభు అక్కడ సమీపంగా ఉన్నది. ఇది కోలాహలము చేయబడుతున్న కాలం. ప్రతి చోట తండోపతండములో ప్రభు వద్దకు వచ్చేస్తున్నారు. అన్ని రోడ్స్ షూషను కూడా పరిగెడుతున్నాయి. సంఘములోనికి ప్రజలు వచ్చేస్తున్నారు. మీరు విడవబడుకున్నట్లుగా దేవుని సంఘములో చేరిపోమని దేవుని సేవకునిగా నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మరి మంచిది, కోలాహలం చేశారు, కోటలోకి చేరారు, సంఘంలోకి వచ్చారు. మరేమిటి నెక్స్ట్? ఎస్తేరు 2:12లో 6 మాసములు ఈ రీతిగాను, మరో 6 మాసములు వాటి ద్వారాను ఏమిటట, పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణమైపోయింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కోటలోనికి వచ్చిన కన్యకలంతా కూడా ఏం చేయాలట? పరిమళ క్రియలు చేసుకోవాలట. సంఘములో మనం వచ్చింది మరొక పని మీద కాదు, కమిటీలు ముఖ్యం కాదు, అధికారం ముఖ్యం కాదు, పదవి ముఖ్యం కాదు, డబ్బు ముఖ్యం కాదు, స్టేజీ ముఖ్యం కాదు, మైక్ ముఖ్యం కాదు, కెమెరా ముందు కనబడటం ముఖ్యం కాదు.
కోటలో చేర్చబడిన కన్యకలందరి లక్ష్యం ఒకటే, 6 మాసాలు శుద్ధీకరణ, 6 మాసాలు అలంకరణ. నేను పరిమళ క్రియలు సంపూర్ణం చేసుకోవాలి. 12 మాసములలో నేను తయారైపోవాలి. ప్రియులారా, సంఘములో ఈ విధానం ఉన్నదా? అసలు మనం వెళ్ళేది సంఘమేనా? సంఘ కాపురులు ఇటు సేవ చేయుచున్నారా? కులము, మతము, రాజకీయము, వర్గము రకరకాల విధానములుగా విభాగింపబడుతున్నారా? మనందరిది ఒకటే పని, శుద్ధీకరించబడాలి, పెండ్లి కుమార్తెగా అలంకరింపబడాలి. పాత పాప జీవితంలో శుద్ధీకరించబడాలి, పెండ్లి కుమార్తెగా రెండే ఉండాలి సంఘంలో. ఒకటి శుద్ధీకరణ, రెండు అలంకరణ. దాన్ని పరిమళ క్రియ పూర్తి చేయు కాలమని వాక్యం చెబుతా ఉంది. పరిమళ క్రియలు పూర్తి చేయు కాలం అనగా రెండే, ఒకటి శుద్ధీకరణ, రెండవది అలంకరణ అని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇలా పరిమళ క్రియలు చేయు కాలం కూడా పూర్తి అయిపోతే ఇక 7వ కాలం దేవుని బిడ్డలారా, ఎస్తేరు 2:13, రాజు ఇంటికి వెళ్ళిపోయే కాలం. దేవునికి స్తోత్రం కలుగునగాక. రాజు ఇంటికి వెళ్ళిపోయే కాలం. ఇదే క్రైస్తవుల సుందర స్వప్నం, ఇదే శుభప్రదమైన నిరీక్షణ, ఇదే ఏకైక ఆశ. క్రైస్తవులందరి యొక్క నిరీక్షణ ఒకటి. ఎన్ని బాధలు, ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టములు, నిందలు, అవమానములు వచ్చినా ఈ రోజున చెరగని చిరునవ్వుతో ముఖము మీద క్రైస్తవులు బ్రతికేస్తున్నాడంటే ఒకే ఒక్క ఆశ, రాజు ఇంటికి వెళ్ళే గడి రాబోతుంది, రాజు ఇంటికి వెళ్ళిపోయే కాలం రాబోతుంది, పెళ్లి కుమార్తె నేను ఆకర్షించబోతున్నాడు, రాజు ముందు నిలబడి ఒక గడియ రాబోతుందనే. సంగమాను దేవుని కొరకు సిద్ధపడుతున్నావు. నాకు పదవి వస్తుందనా, నాకు అధికారం వస్తుందనా, నాకు మంచి రోజులు వస్తాయనా, నాకు డబ్బు వస్తుందనా, నేను మంచి కారు కొంటానా? ఇవన్నీ పెద్ద గొప్ప సంగతులు కాదు. రాజు ఎదుట నిలబడవలసిన లేదా రాజు ఇంటికి వెళ్ళవలసిన గడియే. అందుకే 2వ రాజులు 2:1 అంటాడు, ఆయన ఆరోహణమైపోయే కాలం. కాలం పేరే ఆరోహణమైపోయే కాలం. పిల్లరా, ఈ వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ రాత్రి కేవలం 7 విషయాలు మీ ముందు పెట్టాను నేను. ఒకటి, ఇది నిద్ర మేలుకునే కాలం. 2, ఇది ఉపవాసములుండే కాలం. 3, ఇది దేవుడు మనల్ని దర్శించుచున్న కాలం. 4, దైవజనుల వద్ద పోషణ కాలం. 5, అన్ని వైపులా ప్రపంచంలో కోలాహలము జరుగుతున్నది, అందరూ కోటలోకి వచ్చేయుచున్నారు, నువ్వు బయట ఇంకా ఉండొద్దని సంఘములో చేర్చబడమని నేను మనవి చేస్తున్నాను. ఆరవది, సంఘములోకి వచ్చిన మనం కమిటీలు, పదవులు ఏది పట్టించుకోవద్దు. ఇది పరిమళ క్రియలు చేయవలసిన కాలం. రెండే అనుభవాలు, ఒకటి శుద్ధీకరించబడాలి, 2 అలంకరించబడాలి. ఇది జరిగితే ఏడవది, మనము రాజు ఇంటికి వెళ్ళే కాలం వస్తుంది. అదే ఆరోహణ కాలం. ఆశపడుతున్నావా? కోరుకుంటున్నావా? సిద్ధపడుతున్నావా? ప్రియులారా, ఇది రాకడ కాలం, ఇది కడవరి గడియ. హుబ్లీ పరిసర ప్రాంతంలో ఉన్న దేవుని బిడ్డలారా, ఒకవేళ రేపటి దినం వాతావరణం సహకరించకపోతే ఆలోచించక్కర్లేదు, ఈ మందిరం దగ్గరకు వచ్చేసేయండి. ఏమంటారు చర్చి పేరు ఏంటి అనేది? క్రిస్టియన్ ఫెలోషిప్కి రండి.
వేవేలుగా తండోపతండాలుగా 6 గంటలకల్లా వచ్చేయండి, 9 గంటలకల్లా ముగించేలాగా సిద్ధపడదాం. మనకు స్థలం ముఖ్యం కాదు, మనకు సౌకర్యం ముఖ్యం కాదు, మనకు దేవుని సన్నిధి ముఖ్యం, దేవుని వాక్యాన్ని ముఖ్యం. రాకడకు సిద్ధపడవలసిన అవసరం మనకున్నది ప్రియులారా. ఎన్ని ఆటంకాల అవరోధాలు దేవుని పని ఆపలేవు. గత రాత్రి దేవుడు మనతో సూటిగా మాట్లాడాడు అని నిన్ను దర్శించడానికి సిద్ధంగా, నిన్ను తాకడానికి సిద్ధంగా ఉన్నాడు. మనకు, మన పట్టణానికి, మన ప్రాంతానికి మరొక దేవుని స్పర్శ కావాలి. One more touch we need అని ప్రార్థనలు చేశాం. ఈ రాత్రి ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు కాలము నెరగండి, కాలము చాలా కొంచెం ఉందని చెబుతున్నాడు. ఇది నిద్ర మేలుకునే కాలం, ఇది ఉపవాసాలు ఉండే కాలం, దేవుడు దర్శిస్తున్న కాలం, మనం పోషింపబడవలసిన కాలం, కోలాహలము జరుగుతున్న కాలం. పరిమళ క్రియలు సంపూర్ణం చేసుకుందాం, రాజుకింటికి వెళ్ళే కడికి సిద్ధపడదాం. దేవుడి వాక్యం ద్వారా నిన్ను నన్ను మనందరినీ ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఎక్కడ వారు అక్కడే, ఎవరున్న చోట వారే కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ఎక్కడి వారు అక్కడే. మీ మనసులో ఈ మాటలు తీవ్రముగా దేవుడు మాట్లాడాడు, సూటిగా మాట్లాడాడు. తీర్మానంలోకి రండి, తీర్మానంలోకి రండి. మీరున్న చోట ఆరోగ్యం ఉంటే మోకరించండి, కళ్ళు మూసుకోండి, ప్రభు సన్నిధిలో మొర్ర పెట్టండి, ప్రభువా అని ప్రార్థన చేయండి. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మహాగణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసు రక్తమును చేతపట్టుకొని కృపాసనం చేరి ప్రార్థన చేస్తున్నాను. ఇదిగో ఇంతటి ప్రతికూల పరిస్థితుల్లో కూడా అయ్యా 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 నీ ప్రజలతో నువ్వు మాట్లాడారు, నీ దాసుని మీరు వాడుకున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. మా తండ్రి, హుబ్లీలోని క్రైస్తవులందరూ ఏకమై వర్షంలో తడుస్తూ కూడా గ్రౌండ్స్లో నిలబడిన పరిస్థితిలో అయినను సాంకేతికతను ఉపయోగించుకోలేని కారణం, భయంకరంగా వర్షం ఆగని పరిస్థితుల్లో ఈ చోట లైవ్ ద్వారా వాక్య పరిచయం చేసే అవకాశాన్ని ఈ దేన సేవకులు మీరు ఇచ్చారు. ఎందరు ప్రభువా తమ గృహాల్లో, తమ మందిరాల్లో, తమ ప్రాంతాల్లో ఏకీభించారో వారిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దీన్ని సాధ్యం చేసిన టెక్నికల్ టీమును బట్టి, నిర్వాహకులను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వర్షిప్ టీమును బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశీర్వదించండి. 7 కాలములు మీరు మాట్లాడి ఉన్నారు. అందరూ భయము కలిగి, అయా శ్రద్ధ కలిగి, మోకాల మీద పడి నిద్ర మేలుకొనే కాలమని తెలుసుకొని, అయ్యో మెలకువగలిగిన కాలమని గుర్తుపట్టి, అయ్యో తండ్రి నీకు స్తోత్రాలు ఉపవాసములు చేస్తూ, అయ్యా నీవు దర్శిస్తూ ఉండగా ప్రార్థనలో గడుపుతూ, దైవ జనుల చేత పోషింపబడుతూ, పరిమళ క్రియలు సంపూర్ణం చేసుకుంటూ రాకడకు సిద్ధపడి కృప దయచేయండి. ఈ రాత్రి మా ప్రయాస వ్యర్థం కాకుండా, ఈ పరిచర్య వ్యర్థం కాకుండా మీరు ఫలింపు చేసి మహిమ ఘనత ప్రభావాలు పొందమని, రేపటికై రాకడికై కడవరి ఉద్యమంకై సిద్ధపరచమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడి పొంది ఉన్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క శాశ్వతమైన ప్రేమయు, ఆయన కుమారుడు లోక రక్షకుడు క్రీస్తునాథుని కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆదరణ, కాపుదల మనకు, సకల పరిశుద్ధులకు, ఈ సభల నిర్వాహకులకి, రేపు మిగిలి ఉన్న సభకి తోడై పూర్ణాశీర్వాదం ఇచ్చి అత్యధిక జయమిచ్చి మనందరి ద్వారా తానే మహిమ పొందునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, సిల్వ రక్తమే జయం. ప్రభు యేసు నామములో అందరికీ సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.